VVB 9 big breaking news. NTR జిల్లా జగ్గయ్యపేట మున్సిపల్ కౌన్సిలర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వట్టెం మనోహర్ కాపు సంక్షేమ సంఘానికి కూటమి ప్రభుత్వం వెంటనే నిధులు విడుదల చేయాలని డిమాండ్.
వార్తలతో ముందుంటుంది VVB 9 NEWS.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ముఖ్యంగా కాపులకు సంబంధించి ఎన్నికల ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కాపుల్ని మేము ఆదుకుంటామని, విదేశీ విద్యని విద్యార్థులకు అందిస్తామని, కాపు సంక్షేమానికి తోడ్పడతామని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ 2 సంవత్సరాలు గడుస్తున్నా కూడా కేవలం కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారికి పదవులు అలంకారప్రాయంగా ఇచ్చారు కానీ నిధులు కేటాయించలేదు. దానికి ఉదాహరణగా నిన్న తాడేపల్లిలోని కాపు కార్పొరేషన్ కార్యాలయం వద్ద టీడీపీ, జనసేన సంబంధించినటువంటి కాపు నేతలు స్వయంగా వారి కుటుంబాల పిల్లలతోటి 90 కోట్లు కాపు విదేశీ విద్యకి విధులు విడుదల చేయాలని, ఆ నిధులు విడుదల చేయకపోతే భవిష్యత్తులో ఉద్యమిస్తామని ధర్నా చేసిన మాట వాస్తవం కాదా? అంటే మీ పార్టీకి సంబంధించినటువంటి కాపు సామాజిక వర్గంలో ఉన్నటువంటి పెద్దలు కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి మీరు రాబోయే రోజుల్లో అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క కాపు సంక్షేమానికి నిధులు విడుదల చేసి పూర్తి స్థాయిలో వాళ్ళకి కార్పొరేషన్ ప్రతినిధులకి, చైర్మన్కి, ఆ కార్పొరేషన్ డైరెక్టర్లకి నిధులు కేటాయించి వారికి పూర్తి హక్కులు ఇవ్వాలని, రాబోయే రోజుల్లో విదేశీ విద్య కానివ్వండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కాపు నేస్తం ద్వారా మహిళలను ఆదుకున్నారో దాన్ని కూడా మీరు కొనసాగించాలని, ఏదైనా సరే నేను డిప్యూటీ సీఎంగా అవటానికి ముందు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు కొన్ని విషయాలు చూసుకుంటే, గత ప్రభుత్వం ఇలా కాపుల్ని పట్టించుకోలేదు, నేను మీ వాడిని, మీరు నాకు అండగా ఉండాలి, కాపులు పెద్దన్న పాత్ర పోషించాలని మీరు కాపుల్ని అడిగిన మాట వాస్తవం కాదా ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు? దాని మేరకు వారందరూ ఓట్లు వేసి మీరు మద్దతు ఇచ్చినటువంటి కూటమి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిని మిమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తే మరి 2 సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా మీరు విదేశీ విద్య మీద కానీ కాపు సంక్షేమానికి ఎన్ని కోట్లు నిధులు విడుదల చేశామనే విషయం కానీ మీరు చెప్పకపోవడం దారుణం. ఇకనైనా సరే మీరు దీని మీద దృష్టి పెట్టి కేవలం ఒక కులంగా దీన్ని చూడకుండా ఈ కాపుల్లో ఉన్నటువంటి అట్టడుగు పేద వర్గాల వారికి ఉన్నత విద్యను అభ్యసించడానికి విదేశీ విద్యని మేము ఇస్తామని మీరు చెప్పినటువంటి ఎన్నికల హామీలో భాగంగానే మేము అడుగుతా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో పార్టీలకు అతీతంగా మరి కాపు యువత ఆధ్వర్యంలో పెద్ద నిరసన కార్యక్రమం కూడా చేయాల్సి ఉంటుందని మీకు తెలియజేస్తూ, వెంటనే కాపు సంక్షేమ నిధికి ఈ యొక్క విదేశీ విద్యకి నిధులు విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.